గాడిది గుడ్డు అనేది యనుముల రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ప్రధానంగా చర్చనీయాంశంగా మారిన ఈ ఫోటో. అసలు ఎందుకు ఈ విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు? రేవంత్ రెడ్డి నిజంగా కూడా ఏమిచ్చిండు, ఏం తెచ్చిండు, తెలంగాణ ప్రజలకు న్యాయం చేసిండా, అన్యాయం చేసిండా? వాస్తవ విషయాలను మనందరం కూడా మాట్లాడుకోవాలి. తెలంగాణ ప్రజలారా, దయచేసి కూడా ఈ లైవ్ను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అసలు ఏం జరిగింది తెలంగాణలో, ఏమైంది అనే విషయాన్ని మనం చర్చిద్దాం. ఒక్కసారి చూడొచ్చు, ఇది ప్రధానంగా కూడా ఆయన పట్టుకున్న ఫోటో పిక్చర్కు సంబంధించి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మధ్య కాంగ్రెస్ పార్టీ దీన్ని ప్రధానంగా కూడా ప్రచారం చేస్తుంది. ఈ గాడిద గుడ్డు అనేది ఏంటి, ఈ గాడిదలు ఎవరు, ఆ గుడ్డెక్కడిది అనేది ఈ రోజు మీకు తేట తెలియని చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ గాడిదలు ఎవరు, ఆ గుడ్డెక్కడిది అంటే గాడిద ఎవరు, గుడ్డెక్కడిది అనేది కూడా ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా చూడాల్సిన బాధ్యత మీపై ఉంది. రైట్, ఒకసారి చూద్దాం. ఏంది అంటే ఇగో ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా సీఎం రేవంత్ రెడ్డి నెత్తిన గాడిద గుడ్డుతో కనబడుతున్నారు. గాడిద గుడ్డు, గాడిద గుడ్డు అంటూ కేకలు వేస్తున్నారు. జనం కూడా అసలు గాడిద గుడ్డు అనే పదం ఏంటా అని గూగుల్లో కూడా సెర్చ్ చేస్తున్నారు. ఈ పదం పుట్టుపూర్వోత్తరాలపై వెబ్సైట్లో వార్తలు రాస్తున్నాయి. అయితే ఇదేంటా అని 6 పదులు దాటిన ఓ పెద్ద మనిషి అనుమానం కలిగి నూనుగు మీసాల కుర్రాడిని అడిగాడు. పిల్లగా ఏమైంది ఇది, నెత్తిన గుడ్డేంటి, ఆ అరుపులేంది అని. వెంటనే అబ్బాయి ఏం లేదు తాత, నీకు 4000 పింఛన్ వస్తుందా అని ప్రశ్నించాడు. దానికి ఆ తాత చిర్రెత్తి గాడిద గుడ్డేం కాదు, 2000 ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అన్నాడు. ఎప్పుడు ఇస్తాడో ఏమో, కనబడితే గట్టిగా నిలదీయాలనే ఉంది, టీవీలో తప్ప మాకు ఎక్కడా కనబడతాడు అన్నాడు తాత. ఇదిగో నీలాగానే అసహనానికి గురైన జనం ఎక్కడ తనను నిలదీస్తారేమోనని వాళ్ళు అక్కడ అడక్క ముందే గాడిదగుడ్డు చూపిస్తున్నాడు తాత రేవంత్ రెడ్డి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కుర్రాడు. సో రేవంత్ రెడ్డి నెత్తిన కనబడుతున్న గాడిదగుడ్డుపై ఇలా జోకులు పేలుతున్నాయి. ఆయన ఎవరి మీదనో పేల్చుతున్న మాటల తూటాలు బూమ్రాంగై తిరిగి ఆయననే చేకూరుతున్నాయనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఇక మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే, ఈయన గాడిద గుడ్డును పట్టుకుని ఊరేగుతాడా, గాడిద మీద ఊరేగుతాడా, గుండు గీయించుకుంటాడా, నామాలు పెట్టుకుంటాడా, లేకపోతే బట్టలు వేసుకుని ఎగురుతాడా, బట్టలు లేకుండా తిరుగుతాడా, ఇది మనకు సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంది, ఈ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అంశాలేంది, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అంశాలకు సంబంధించి అమలు చేయగలుగుతుంది, నిజంగా అమలు చేయగలుగుతుందా లేదా అనేది మాత్రమే మనం చర్చించాలి. ఇక్కడ తెలంగాణ బిడ్డలంతా రెండు విషయాలను ప్రధానంగా కూడా చర్చించుకోవాలి. ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎప్పుడైతే తెలంగాణ బిడ్డలకు కనబడిందో, ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎప్పుడైతే తెలంగాణ ప్రజలకు వినబడిందో, ఈయన నెత్తిని మీద పెట్టుకొని అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఈయనకీయననే 1కి 2-3 సార్లు పూర్తి స్థాయిలో కూడా అదేంది తిరిగి తనకే తాకే పరిస్థితి కూడా ఏర్పడింది. అసలు ఈ గాడిద గురించి, గుడ్డు గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి. రైట్, రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు, రైతు బంధు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. రుణమాఫీ అయిందా? గాడిద గుడ్డు అయింది. పింఛన్ 4000 అయిందా? గాడిద గుడ్డు అయింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ప్రతి మహిళకు నెలకు 2500 వచ్చినాయా? గాడిద గుడ్డు వచ్చింది. 500కే సిలిండర్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఫ్రీ కరెంటు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. వడ్లకు 500 బోనస్ ఇచ్చిర్రా? గాడిద గుడ్డు ఇచ్చిర్రు. బూమ్రాంగ్ అయిన రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ప్రచారం. ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీత, మీరు చేసింది ఏమీ లేదు, గాడిద గుడ్డు అంటూ మండిపడుతూ గ్యారంటీలపై గాడిద గుడ్డుతో నెటిజన్ల ప్రశ్నల వర్షం అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి చర్చనీయాంశంగా మారుతున్నది. ఇది రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఈయన ఏమనుకున్నాడంటే ఏదో జరగబోతున్నది, నేను ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారు, నేనేం చెప్పినా కూడా ఈ యావత్తు తెలంగాణ సమాజం వింటుంది అని ఒక భ్రమలో ఉన్నాడు. నిజానికి ఏంటి అంటే ఈయన ప్రచారం చేస్తున్న గాడిద గుడ్డు రివర్స్ అయి బూమ్రాంగ్ అయి తన గాడిద గుడ్డు తానకే ఏంది వర్తింపజేసే విధంగా ఉన్నదని తెలంగాణలో ఉన్న నెటిజన్లు, చాలామంది యువత కూడా వాళ్ళందరూ కూడా సోషల్ మాధ్యమాలలో ఈయనకు ట్యాగ్ చేసి మరి రకరకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శిస్తున్నారంటే గాడిద గుడ్డు అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే, 4000 పింఛన్ కాలే, కళ్యాణ లక్ష్మి రాలే, తులం బంగారం రాలే, ప్రతి మహిళకు 2500 రాలే, 500కే సిలిండర్ రాలే, ఫ్రీ కరెంటు రాలే, దాంతోపాటు 500 వడ్లకు బోనస్ 500 రాలే. సో రేవంత్ రెడ్డి గారు చేసే పనేంటి, అసలు రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారనేది ఒక్కసారి మనం లోతుగా అధ్యయనం చేయాలి. సరే, మొత్తానికి రాజకీయాలున్నాయి, ఎవరికి వారు వ్యూహాలు ప్రతి వ్యూహాలు అమలు చేస్తారు, దాంట్లో ఎలాంటి తప్పు కూడా లేదు. కానీ ఎన్నికలలో వింత పోకడలు, ఎన్నికలలో వింత ప్రచారాలు చేస్తున్న దృశ్యాలను చూస్తుంటే కాస్త ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడో ఒక చోట కాదు, పూర్తిగా మనిషికి నిలువునా కూడా అసహనాన్ని, అభద్రతా భావం కనబడింది అనేది మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నిజానికి ఇక్కడ జరిగిన విషయం ఏంటి, మరి ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈ గాడిదగుడ్డు ప్రచారం ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది లోతుగా చూసే ప్రయత్నం చేసిన. అయితే ఇక్కడ చాలా భయంకరమైన విషయాలు కూడా బయటపడ్డాయి. ఇప్పుడు ఏంది అంటే, తాను తవ్వుకున్న గోతులో తానే పడతారనే ఒక సామెత మీ అందరికీ గుర్తుండే ఉండాలి. అలాంటి పరిస్థితే గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈయన గాడిదగుడ్డు ఇచ్చే ప్రచారం కానీ ఈయన చేసే ప్రచారం కానీ ఎట్లున్నది అంటే, తనను తాను తెలంగాణ ప్రజల ముందు నేను పెద్ద గాడిద గుడ్డును, ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద గాడిద, మేము చేసేది ఏముండదు, మా వల్ల ఏం కాదు, మేము 6 గ్యారంటీలు ఇచ్చినాం, 13 అంశాలు ఇచ్చినాం, మిమ్మల్ని మోసం చేయడానికి మిమ్మల్ని పిచ్చోళ్ళని చేయడానికి హామీలు ఇచ్చినాం, అవి అమలయ్యేది కాదు, అవి చేసేది కాదు అంటూ ప్రధానంగా కూడా చర్చ జరిగింది. సో మొత్తానికి ఈ జరిగిన చర్చ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఒక ప్రధానమైన అంశం. సో ఈ అంశానికి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అంటూ లోతుగా ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఈయన ఏం చేస్తున్నాడయ్యా అంటే రేవంత్ రెడ్డి, ఈ ఎనుముల రేవంత్ రెడ్డి ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నేను ఎక్కడైనా టీవీ డిబేట్లలో కాకుండా సెక్యూరిటీ లేకుండా ప్రజల మధ్యకు వెళ్ళుతే నన్ను గాడిద మీద ఊరేగిస్తారనే భయం కూడా వీళ్ళకి స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ సీఎంకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ చాలామందికి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, అవి పూర్తి స్థాయిలో కూడా అమలు చేయకపోగా పూర్తి స్థాయిలో వాటికి 3 నామాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే ఈ గాడిదగుడ్డు ప్రచారం ఎందుకు జరుగుతున్నదో తెలుసా తెలంగాణ బిడ్డలారా? వీళ్ళు ఏ హామీని కూడా అమలు చేయరు. దాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు ప్రజా సంక్షేమం వైపు వెళ్తుంది అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అది మీ మూడో నమ్మకమే అని చెప్తా. ఎందుకంటే వీళ్ళ వల్ల కాదు. తెలంగాణ కాదు యావత్తు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ తీసుకొచ్చి పెట్టినా కూడా వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలోని 13 అంశాలు నెరవేర్చడం అనేది అసాధ్యం. అవన్నీ అలవి కాని హామీలుగా చాలా స్పష్టంగా సుస్పష్టంగా కూడా కనబడుతున్నాయి. సో ఈ ప్రచారం నుండి మనం ఏ విధంగానైనా తప్పుకోవాలి, తెలంగాణ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనం గాడిదగుడ్డును చూపెట్టాలి అనేది ఏంది అంటే వీళ్ళు ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ గాడిదగుడ్డు మరి కాంగ్రెస్ పార్టీ పెట్టిందా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గాడిదల మీద ఊరేగుతున్నారా అనేది ఒక చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో మీరు ఇప్పుడే కాదు, రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని, ఈ రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట్లను, వాళ్ళ సోషల్ మీడియాను, వాళ్ళ యొక్క రాజ్యం ఉన్నది కానీ పోలీసు వ్యవస్థను కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఏంది అంటే విషపు ప్రచారాలను గనక నమ్మితే మనం మరొక్కసారి మోసపోతామనే విషయాన్ని క్లారిటీగా కూడా కులంకషంగా గ్రహించండి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, అయ్యా తెలంగాణ ప్రజలారా, మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మార్పు మార్పు అనే పేరుతో ఏ పార్టీనైతే అధికారంలోకి తేవాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ సమాజం, మేధావులు, సబ్బండ వర్గాలు కూడా అనేక శక్తులు కూడా పనిచేసి మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఒక విస్ఫోటనం ఏందయ్యా అంటే, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ బిడ్డలకు నామం పెట్టడం, తెలంగాణ బిడ్డలకు సంబంధించి ఏంది అంటే వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఒక భ్రమంలోకి పంపించి వీళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఒక రకంగా చెప్పాలంటే మ్యానిపులేట్ చేసిండ్రు, ఒక హిప్నాటిజం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ వస్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది జరుగుతుంది అని చెప్పారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా మీరు చూస్తున్న అదే పంజాగుట్టలో ఉన్న నాటి ప్రగతి భవన్, నేటి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అంటూ ఒకటి చూసిళ్ళు. అక్కడ మొదట తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మీ సమస్యలు పరిష్కరించబడును అనేది ఒకటి. దానితో పాటు స్వయంగా ముఖ్యమంత్రి అనబడే నేను లేదా నా సహచర మంత్రులు, నా ఎమ్మెల్యేలు ఎవరో ఒకరు మీకు అందుబాటులో ఉంటారు అని చెప్పారు. ఆ తర్వాత నిండు అసెంబ్లీ సాక్షిగా అంటే వైఆర్టీవీ వెళ్ళి అక్కడ వీడియోలు తీసి ఇక్కడ ముఖ్యమంత్రి ఏడు, ఇక్కడ మంత్రులు ఎవరు, ఇక్కడ అది ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు అని ప్రశ్నించిన తర్వాత ఆయనకు వంట వట్టక భయమేసి ఇక అసెంబ్లీకి పోయిండు. అసెంబ్లీ పోయి ఏం చెప్పిండు ఈయన? అసెంబ్లీ పోయిన తర్వాత ఈయన చెప్పిన విషయం ఏంటంటే, తెలంగాణ బిడ్డలారా, నేను అసలు అక్కడ ఉంటా అని చెప్పలే, నాకు సంబంధమే లేదు అంటూ ఒక అబద్ధాన్ని, నిజాన్ని చాలా స్పష్టంగా కూడా అబద్ధ రూపంలో నమ్మించిండు తెలంగాణ ప్రజలు. ఇది ఒక విషయం అయితే, ఇక రెండోది, ఒక జాతీయ మీడియాకు సంబంధించి ఈ పెద్ద మనిషి ఇంటర్వ్యూ ఇస్తూ కాంగ్రెస్ పార్టీకి 6 గ్యారెంటీలకు అసలు నాకు సంబంధమే లేదని చెప్పిండు. రెండు. ఇక మూడోది, మొన్న ఢిల్లీ నుంచి అంటే అమిత్ షాకు సంబంధించిన ఫేక్ వీడియో ఏదైతే యావత్తు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయిందో ఆ వీడియోను పట్టుకుని ఏమని చెప్పిండు ఈ పెద్ద మనిషి అంటే, అసలు దానికి నాకు సంబంధమే లేదని చెప్పిండు. అంటే ఏ విధంగా తప్పించుకుంటున్నాడు అనేది మీకు చెప్తున్నా నేను. సో రేపు పొద్దుగాల మనకి ఇచ్చిన 6 గ్యారంటీల విషయంలో ఆల్రెడీ తప్పించుకున్నాడు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా మీరు అదే పందాలో పోయి అదే విషయాన్ని గనక నమ్మితే ఇక మన జీవితం ఏంది, మొత్తం జీవితం అంతా అగ్గిపాలైపోతుంది. ఇక కనీసం మనం చేయడానికి కూడా ఏమీ ఉండని పరిస్థితి కనబడుతుంది. పార్లమెంట్లో కనీసం వీళ్ళు జై తెలంగాణ అన్నారా? లేదు. పోనీ జై బోలో తెలంగాణ అన్నారా? లేదు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అన్నారా? లేదు. గన్ పార్క్ దగ్గరికి వెళ్ళి నివాళులర్పించిలా? లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో 1200 మంది విద్యార్థులకు అమర వీరుల కుటుంబాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్లకు కాంగ్రెస్ పార్టీ ఏమన్నా న్యాయం చేసిందా? లేదు. పోనీ వీళ్ళు డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తా అన్నారు, చేసిర్రా? లేదు. సరే, డిసెంబర్ 9వ తారీఖు చేయకపోయినా డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తామన్నారు, వేసిర్రా? లేదు. ఇదే రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు.
ఏమని చెప్పిండు అంటే, అయ్యా తెలంగాణ బిడ్డలారా, 6 గ్యారంటీలకు చట్టబద్ధత కల్పించి పూర్తి స్థాయిలో కూడా అమలు చేసే బాధ్యత మాది అంటూ కూడా చెప్పిన ఈ పెద్ద మనిషి ఈరోజు జాడపత్త లేకుండా పోయిండు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. సో కాంగ్రెస్ పార్టీ కేవలం హామీల వరకే ఉంటుంది, తర్వాత కనీసం ఈ కాంగ్రెస్ పార్టీ మచ్చుకైనా చూద్దామన్నా కనిపించదు. కాబట్టి యావత్తు తెలంగాణ సమాజానికి నేనేం చెప్తున్నానంటే, వీళ్ళ హామీలను మరొక్కసారి నమ్మి బొక్కబోర్ల పడితే మాత్రం మనం చేసేది ఏమీ ఉండదు. భవిష్యత్తులో జరగబోయే అనర్థాలకు మీరే బాధ్యులవుతారు. ఈయన గాడిద గుడ్డు పెట్టుకొని ప్రచారం చేసినా, గాడిదెక్కి ఊరు ప్రచారం చేసినా, లేకపోతే గుండు కొట్టించుకొని ప్రచారం చేసినా, లేకపోతే పొరుగు దండాలు పెట్టి ప్రచారం చేసినా, ముక్కు నేలకు రాసి ప్రచారం చేసినా కూడా ఈ యావత్తు తెలంగాణ సమాజాన్ని ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు గనక నమ్మితే మళ్ళొక్కసారి మోసపోతారు. నేను మళ్ళీ చెప్తున్నా, అలవి కాని హామీలు ఇచ్చడమే పాపం. దాంట్లో 100 రోజుల డెడ్ లైన్ పెట్టడం ఇంకా నేరం. దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించి 2018, 2014 రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా విపక్షంలో ఉండి పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు మీడియా ముందు వచ్చి కుక్కలు లెక్క అరిసిర్రు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏమని చెప్తున్నారు అంటే, బడ్జెట్ గిట్లున్నది, గట్లున్నది, గది జరుగుతుంది, గిది జరుగుతుంది అంటూ ఒక బూటకపు ప్రచారం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే బిడ్డలారా, దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మరొక్కసారి మోసపోవడానికి మీరు సిద్ధపడినా, లేదా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా జరుగుతుంది అని మీరు అభద్రతా భావనలో ఉన్నా, లేదు వీళ్ళు అమలు చేస్తారన్నా మూడో నమ్మకంలో ఉంటే ఇక అది మీకే వదిలేస్తున్నా. కానీ వాస్తవం మాత్రం గ్రహించండి. ఎందుకు అంటే ఈయన చేసేది ఏమీ ఉండదు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. రైతు బంధు అంటే గాడిదగుడ్డు, 4000 పెన్షను అంటే గాడిదగుడ్డు, 2500 ఇవ్వంటే గాడిదగుడ్డు, ఇంటింటికి కరెంట్ అంటే గాడిదగుడ్డు, అందరికీ 500కే గ్యాస్ అంటే గాడిదగుడ్డు, నిరుద్యోగ భృతి అంటే గాడిదగుడ్డు, 2 లక్షల రుణమాఫీ అంటే డబల్ గాడిదగుడ్డు. ఇన్ని గుడ్లు రేవంత్ రెడ్డి పెట్టిన గుడ్లే. హామీలపై హామీలు ఇచ్చిన రేవంత్ సర్కార్ వాటిని అమలు చేయడంలో అట్టర్ ఫ్లాప్ అయింది. ఒక మహిళలకు ఫ్రీ బస్సు పథకం తప్ప మిగిలిన గ్యారంటీలలో ఏదీ సక్రమంగా అమలు కావడం లేదు. 13 హామీలలో దేన్ని పూర్తి చేయని ప్రభుత్వంగా రేవంత్ సర్కార్ విమర్శల పాలవుతుంది. పై పై పెచ్చుగా గాడిదగుడ్డు అంటూ మోడీ సర్కార్పై విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని బీజేపీ 10 ఏళ్ల పాలనపై రేవంత్ తనదైన శైలిలో ఎక్కడైనా విమర్శిస్తున్నాడా? విమర్శిస్తే ఏ విధంగా విమర్శిస్తున్నాడు అనేది ప్రధానంగా కూడా ఈ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈయన ఈ ఒక్కరితోనే కాదు కదా ప్రచారం చేస్తే, ఏ సభకి వెళ్ళినా అక్కడ గాడిద గుడ్డు నెత్తిన పెట్టుకొని తీవ్ర స్థాయిలో విమర్శలకు దిగుతున్నారు. మోదీ తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డు అంటూ ప్రచారాన్ని కాంగ్రెస్ హోరెత్తిస్తున్నది.
మోడీ అమలు చేయని హామీలపై సభలలో రేవంత్ రెడ్డి మాటల తూటాలు పేలుస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రచారమే ఆయనకు బూమ్రాంగ్ అయింది. అసలు మీరేం చేశారో చెప్పండి అంటూ జనం ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలలో కొండంత రాగం తీసి ఫలితాలు వచ్చాక కూని రాగాలతో సరిపెట్టేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. అన్ని రోగాలకు ఒకటే మందు, జిందా తిలిస్మార్ అన్నట్టుగా మీ మస్తే అందరి కష్టాలు మటుమాయమంటూ రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. డిసెంబర్ 9 అనే డేటును చిన్నపిల్లాడికి గుర్తు ఉండిపోయేలా పదే పదే అన్ని వేదికలపై చెప్తూ ఆ రోజు రుణమాఫీ ఇంకా ఏవేవో హామీలు ఇచ్చారు. తీరా అధికారంలోకి చేపట్టగానే నిధులు లేవంటూ జనం నెత్తిన చేయి వేశారు. మోదీపై గాడిదగుడ్డు అంటూ విమర్శలు చేస్తున్న రేవంత్ రెడ్డి మరి తాను చేసిన వాటికి ఏ గాడిదగుడ్డును చూపిస్తారని జనాలకు అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈయన ఏంది అంటే మరి తాను వాటికి ఏ గాడిదగుడ్డును చూపిస్తారని ప్రజలు గట్టిగా వేసుకుంటున్నారట. సో మొత్తానికి గాడిదగుడ్డు క్యాంపెయినర్కు సంబంధించి అంటే క్యాంపెయినర్, ఈ గాడిదగుడ్డు క్యాంపెయినర్కు సంబంధించి ఏం చెప్తాడు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం చెప్తున్నాడు అనేది ప్రధానంగా కూడా మనం చూస్తున్న విషయం. సో మొత్తానికి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీ మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నాడు. సరే, ఓకే, నువ్వు ఆరోపణలు చేస్తున్నావు, మంచిదే. ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద, అధికార పార్టీ కాస్త విపక్ష పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నావు, ఓకే, యాక్సెప్టబుల్. కానీ అయ్యా రేవంత్ రెడ్డి గారు, బీజేపీలోకి మీరు వెళ్తున్నారట, డేటు కూడా ఫిక్స్ అయిందట, ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీడియా ముఖంగా? మీరు సభలు సమావేశాలలో పాల్గొంటున్నారు కదా, ఆ సభలు సమావేశాలలో అయ్యా తెలంగాణ ప్రజలారా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నా, పార్టీ మారట్లేదు అనే ఒక క్లారిటీ ఎందుకు ఇవ్వట్లేదు? నెంబర్ 2, ఇదే బీజేపీ పార్టీ కాకుండా బీఆర్ఎస్ పార్టీ ఈయన మీద విమర్శలు చేస్తే ఎర్రికుక్క లెక్క బౌబౌ అనర్సినట్టు ఈయన ఇక బీఆర్ఎస్ పార్టీ మీద పుండకోరు ముచ్చట్లు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక భయంకరంగా అసలు ఆ విమర్శలను మనం తట్టుకోగలమా, ఆ విమర్శలుంటే వేమైతుంది అనే ఒక భయభ్రాంతులకు గురి అంత తీవ్ర స్థాయిలో కూడా ఈయన అరిసిన పరిస్థితి కనబడుతుంది. ఓకేనా? ఇక ఏమంటున్నానంటే సరే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటేనే కోపం వచ్చింది, కానీ ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభా పక్ష నేత ఎవరు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా అదే పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, అదేవిధంగా ప్రస్తుత ఎంపీ అభ్యర్థి నిజామాబాద్కు సంబంధించిన ధర్మపురి అరవింద్, వీళ్ళు నీపై విమర్శలు చేస్తా ఉంటే నువ్వు ఎందుకు స్పందించట్లేదు? ధర్మపురి అరవింద్ ఏమో స్వాగతం అంటాడు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమో అంత అయిపోయింది ఇక వస్తామని చెప్తాడు. ఇక దానితో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ ఒక్కొక్కరు కూడా స్వాగతం చెప్తా ఉంటే అక్కడికి రాని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఈయనే గాడిదగుడ్డు కేంద్రం ఏమిచ్చింది గాడిదగుడ్డు అని ఈయన చెప్తున్నాడు కదా. తెలంగాణ ప్రాంతానికి ఈయన చేసిన న్యాయం ఏంది అని అడుగుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏ విధంగా టోపీ పెట్టిర్రు అని అడుగుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన గాడిదగుడ్డు పనులు ఏమేం చేసిండో అడుగుర్రి. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో గాడిదగుడ్డు పనులు ఏమేం చేసిండు రేవంత్ రెడ్డి గారు అనేది మీరు చాలా క్లారిటీగా కూడా చూస్తే అర్థమవుతుంది. ఈయన ఇచ్చిన హామీలు ఒక్క మహిళలకు ఫ్రీ బస్సు పథకం తప్ప, అది కొట్లాడుకోవడానికి జుట్లు జుట్లు పట్టుకోవడానికి పనికొచ్చింది తప్ప, ఆ భర్తలు దన్నుకోవడానికి పనికొచ్చింది తప్ప ఈయన అమలు చేసింది ఏదీ లేదని యావత్తు తెలంగాణ సమాజం కూడా మొత్తుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఒక అంశాన్ని చూస్తున్నాం కదా. ఈ గాడిదగుడ్డు ఎపిసోడ్ ఎంత దూరం దారితీస్తుంది అనేది నేను దీని గురించి ఆరా తీసే ప్రయత్నం చేసిన. అయితే ఈయన ఏం చేస్తున్నాడు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేయడానికి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. ఏంటి అంటే ఈయనని ఎటువైపు ఏ కోణంలో చూసినా కూడా మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలకు గాడిదగుడ్డును చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. మనం అంటాం కదా, అరే వాడు ఏమిచ్చిండ్రా, వీళ్ళు ఏమి ఇచ్చిండ్రా, వాళ్ళ గాడిద గుడ్డేం కాదు, ఎవడేమి ఇయ్యలే అంటాం కదా. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేసే పరిస్థితి ఏర్పడింది. రైట్.